హాయ్ అండి, మేమైతే కొత్తకోటకు వచ్చాము మమత వాళ్ళ ఇంటికి. మమత మాకు తిరుపతి సేవలో పరిచయం అయింది. ఇక్కడ అరిత, దివ్య, ఊర్మిళ, నేను వచ్చామన్నమాట. వాళ్ళ ముగ్గురు చిన్నప్పటి నుండి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అనమాట. నేనైతే తిరుపతిలో కలుసుకున్నాను అనమాట. మమత ఫస్ట్ టైం పరిచయం అయింది. అయితే ఇక్కడ కొత్తకోటలో అమ్మవారి గుళ్ళో విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట ఉంటే తను మాకు పిలిచింది, వచ్చేసామన్నమాట. తను Urmila craft teacher, Divya craft teacher, ఇది మమత. మమత వాళ్ళ ఇల్లు చూపిస్తారండి. మేము వచ్చేసరికే పన్నెండు అయిందనమాట. ఆ దూరం కదా గద్వాల నుంచి కొత్తకోటకు రావడము. ఇక్కడ కొత్తకోటలో మమత అయితే శారీ బిజినెస్ చేస్తుంది. ఎవరన్నా శారీస్ తీసుకోవాలనుకుంటే కొత్తకోటలో పావని శారీస్ సెంటర్ అనమాట, బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. చాలా బాగుంటాయి శారీస్ అయితే, ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి హాలు, మేము కూర్చున్నది. హాల్లో నుంచి కిచెన్లోకి ఎంట్రీ అయ్యే ప్లేస్లో పూజ గది అనమాట. ఆ పక్కనే కిచెను, తర్వాత రెండు డబల్ బెడ్రూమ్లు. చుట్టాలు కదా, అంత సందడి సందడిగా ఉంది. ఎక్కువ చూపించలేకపోతున్నా డీప్గా. ఇక్కడ లోపల ఎవరో పడుకున్నారు ఇంకో బెడ్రూమ్లో. బయట అయితే ప్లేస్ చాలా ఉందన్నమాట. కంపౌండ్ చాలా పెద్దగా ఉంది. ఇలా ఉంటే చాలా ఇష్టం నాకు. చాలా బాగుంది ఇల్లు అయితే, మంచి లుక్ అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ తర్వాత అందరం రెడీ అయ్యి గుడికైతే వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చి లాస్ట్ వరకు మాకు దగ్గరుండి పంపించింది. వద్దన్న వినకుండా ఆ శారీస్ అయితే పెడుతుంది చూడండి. చాలా చక్కగా రిసీవ్ చేసుకుందనమాట. ఎవరింటికన్నా వెళ్తే మనకు అదే కదా తృప్తినిచ్చేది. చాలా బాగా పలకరించింది ఇలా అంటాం కదా, తనైతే చాలా బాగా రిసీవ్ చేసుకుంది మాకు. అందరికీ అయితే చీరలు పెట్టేస్తుంది చూడి. ఇది అయిన తర్వాత ఇంకా అందరం అయితే గుడికి వెళ్ళాము. గుడి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే చూపిస్తాను రండి ఇది అయిపోయిన తర్వాత. ఇంకా బయటికి వచ్చేసి అందరం బాయ్ చెప్తున్నాం చూడండి. ఇక్కడ బయట నుంచి చూస్తే ఇల్లు చాలా బాగా లుక్ వస్తుంది. కంపౌండ్ పెద్దగా ఉంది, లోపల రూమ్లు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ప్లేస్ బాగుందన్నమాట, అందుకే చాలా పెద్దగా వచ్చేసాయి. ఇటు నుంచి చూస్తే చూడండి ఎంత బాగుంది లుక్.
చాలా బాగుంది కదా. అక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ గుడికి అయితే వచ్చేసాము. గుడి రెండు ధ్వజస్తంభాలు అయితే పెట్టేశారు, అమ్మవారికి ఒకటి, ఏసీవయ్యకు ఒకటి. చాలా బాగుంది గుడి కూడా. లోపల లోపలంతా చూసేద్దాం రండి. ఇంకా ధ్వజస్తంభం అంటే బాగా హడావుడి కదా, ఊర్లో వాళ్ళంతా వచ్చేసారు. మధ్యాహ్నం అయితే అస్సలు మేము వచ్చినప్పుడు చాలా రష్ ఉందన్నమాట. రోడ్డు మీద కూడా నడవలేకపోయినంత అంత రష్ ఉంది. ఆ తర్వాత ఈవినింగ్ వెళ్దాంలే కొంచెం తగ్గుతారు అనుకున్నాము, కొంచెం బెటర్ ఇప్పుడు. ఇదేమో శివుడికి ధ్వజస్తంభం, ఎదురుగా శివుడి గుడికి, ఇటు సైడ్ అమ్మవారు ఉంది, అమ్మవారికి ఆపోజిట్లో ఇంకో ధ్వజస్తంభం పెట్టేశారు. ఇక్కడ పూజలు కార్యక్రమాలు అన్నీ పొద్దున్నే అయిపోయినట్టున్నాయి, హోమాలు అన్నీ. అమ్మవారి ధ్వజస్తంభం ముందు అలా సింహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ ఎదురుగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అమ్మవారి గుడి అన్నమాట. భవానీదేవి అమ్మవారంట. చాలా చక్కగా అలంకరించారండి గుడి అయితే, చాలా నీట్గా ఉంది. డెకరేషన్ బాగా చేశారు. జనాలు దండిగా ఉన్నారు. వీడియో తీసుకుంటూనే నేను లైన్లో వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాను అనమాట. కొంచెం టెంపుల్ కదా, దేవుళ్ళని కనపడేటట్టు కొంచెం తీయలేకపోయాను అనమాట, భయం వేసింది. బయట ఉన్న అమ్మవారు చూడండి, గర్భగుడి కాకుండా గుడి ప్రాంగణంలో లోపలనే ఉంటారు కదా అక్కడక్కడ. ఇదంతా లోపల గుడి, చాలా నీట్గా ఉంది లోపలంతా. ఇక్కడ నవగ్రహాలు ప్రతిష్ఠించారు. తర్వాత నవగ్రహాల పక్కనే నాగులను కూడా ప్రతిష్ఠించారనమాట. ఆ స్వామివారిని దర్శనం చేసుకున్నాక, అమ్మవారిని దర్శనం చేసుకున్నాక ఇటు పక్కనే నవగ్రహాలు కొత్తగా ప్రతిష్ఠించిన నాగులని అన్నీ నమస్కారం చేసుకొని ఇంకా బయటికైతే వచ్చేసాము. ఆ పక్కనే ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించారు. అందరు దేవుళ్ళు కలిసి ఒకే గుళ్ళో చాలా చక్కగా చాలా సంతోషంగా ఉంటుంది కదా ఇలా చూస్తే. ఇంకా గుళ్ళో దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత అయితే వద్దన్నా వినకుండా చూడండి బస్ స్టాండ్ దాకా వస్తుంది మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. చూసారు కదా ఎలా ఉంది వీడియో, నచ్చితే లైక్.